Hi friends, welcome to our channel Telugu teaching vlogs. ఈరోజు DSC తెలుగు సందులు, సమాసాలు,వాక్యాలు, విభక్తులు, ఔపవిభక్తులు ఈ టాపిక్కి సంబంధించి బిట్లన్నీ తయారు చేయడం జరిగింది. ఈరోజు మన టైం టేబుల్ ప్రకారం డే సెవెంటీన్ పదిహేడవ రోజు ఈవినింగ్ సెషన్ అంటే ముప్పై నాలుగో వీడియో. ఇందులో చాలా ఇంపార్టెంట్ బిట్లన్నీ యాడ్ చేయడం జరిగింది. ఇవన్నీ మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు సందులు, సమాసాలు,వాక్యాలు, విభక్తులు, ఔప విభక్తుల గురించి పూర్తి సమాచారం అనేది దొరుకుతుంది. ఇలానే టైం టేబుల్ కోసం మరియు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడతాయి. ఇక లేట్ చేయకుండా బిట్స్ చూద్దాం. ముందుగా క్వశ్చన్ అండ్ ఆప్షన్స్ ఉంటే లాస్ట్లో ఆన్సర్ రివీల్ చేస్తాను. తెలుగు టాపిక్ సందులు, సమాసాలు,వాక్యాలు, విభక్తి ప్రత్యయాలు, ఔపవిభక్తులు. ఒకటవది, ఒక వర్ణం మిత్రుని వలె అదనంగా వచ్చి చేరితే ఆగమనం, ఆదేశం, ఏకాదేశం, విభాష. రెండవది, క్రింది వాటిలో గుణాలు ఏవి? A O R, A O R, A O R, A O R. Next bit మూడవది, క్రింది వానిలో వృద్ధులు ఏవి? ఐ ఔ, ఐ ఔ ఏ, ఐ ఔ ఆర్ ఏవి కావు. నాలుగవది, రుణార్ణం ఏ సంధి పదం? అత్వసంధి, సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, వృద్ధి సంధి. ఐదవది, హింద్వార్యులు ఏ సంధి పదం? సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి, సరళాదేశ సంధి, ఎడాగమ సంధి. ఆరవది, ఉత్వసంధి ప్రకారం ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి డ్యాస్ అగును. బహుళం, వైకల్పికం, నిత్యము, ఏదీ కాదు. ఏడవది, మాయమ్మ ఏ సంధి పదము? అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, ఎడాగమ సంధి. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, క్రింది వానిలో ఆమ్రేడిత సంధి పదం కానిది? ఏక ప్లస్ ఏక, ఆహా ప్లస్ ఆహా, ఔరా ప్లస్ ఔరా, ఏది కాదు. తొమ్మిదవది, రాజర్షి అనేది విడదీయగా అది ఏ సంధి పదమగును? సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, సరళాదేశ సంధి, ఎడాగమ సంధి. పదవది, చింతాకు ఏ సంధి పదం? సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అత్వసంధి, యనాదేశ సంధి. పదకొండవది, పాపౌఘం విడదీయగా పాప ప్లస్ ఓఘం, పాప ప్లస్ ఔఘం, పాప ప్లస్ ఓఘం, పాప ప్లస్ ఔఘం. పన్నెండవది, ఏ భాషలో సంధి అంటే రెండు పదాల కలయిక? తెలుగు, సంస్కృతం, ఏ మరియు బి, ఏది కాదు. పదమూడవది, ఇక్కులు అని వేటిని అంటారు? ఈ టి తి, ఈ ఉ రు, ఈ ఈ, ఆ ఈ ఉ. పద్నాలుగవది, క్రింది వానిలో పూర్వపదం యొక్క అర్థం ప్రధానంగా గలది ఏ సమాసం? తత్పురుష సమాసం, ద్వంద్వ సమాసం, అవ్యయీభావ సమాసం, బహువ్రీహి సమాసం. నెక్స్ట్ బిట్ పదిహేనవది, సీతారాములు ఏ సమాసం?
బహువ్రీహి, ద్వంద్వ, అవ్యయీభావ, ఏదీ కాదు. పదహారవది, తేనె పలుకు ఏ సమాసం? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసం, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. పదిహేడవది, నెలతాల్పు ఏ సమాసం? ప్రథమా తత్పురుష, ద్వితీయ తత్పురుష, బహువ్రీహి, అవ్యయీభావ. పద్దెనిమిదవది, క్రింది వానిలో సప్తమి తత్పురుష సమాస పదం? రాజభటుడు, చోర భయము, మాట నేర్పరి, అధర్మము. పంతొమ్మిదవది, క్రింది వానిలో ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాస పదం ఏది? ముఖపద్మము, కపోత వృద్ధము, నవయుగం, ప్రియమిత్రుడు. ఇరవైవది, పంచపాత్ర ఇది ఏ సమాస పదం? ద్విగు, ద్వంద్వ, బహువ్రీహి, అవ్యయీభావ. ఇరవై ఒకటవది, పట్టి అనేది ఏ విభక్తి ప్రత్యయం? చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి. ఇరవై రెండవది, క్రింది వానిలో ఔపవిభక్తి కానిది? ఈ, టి, తి, కి. ఇరవై మూడవది, భవిష్యత్ కాలిక అసమాప క్రియలతో ఏర్పడే వాక్యం ఏది? ఛేదార్థకం, క్వార్థకం, శత్రర్థకం, అప్యర్థకం. నెక్స్ట్ బిట్ ఇరవై నాలుగవది, నేను డాక్టరో యాక్టరో అనేది సంయుక్త వాక్యాలలో ఏ సంబంధం? సంకల్ప సంబంధం, వైరుధ్య సంబంధం, వికల్ప సంబంధం, బి మరియు సి. ఇరవై ఐదవది, సంయుక్త వాక్యంలో గల అసమాప క్రియలు ఒకటి, రెండు, ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ, ఏదీ కాదు. ఇవి ఫ్రెండ్స్ ఇరవై ఐదు బిట్లు సందులు, సమాసాలు, విభక్తులు, ఔపవిభక్తుల గురించి. ఇప్పుడు వీటి యొక్క ఆన్సర్ చూద్దాం. ఒకటవది, ఒక వర్ణం మిత్రుని వలె అదనంగా వచ్చి చేరితే? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆగమనం. మిత్రుని వలె అదనంగా వచ్చి చేరితే ఆగమనం, శత్రువులు వస్తే ఆదేశం. రెండవది, క్రింది వాటిలో గుణాలు ఏవి? Answer option D A O R. A O ఆర్లు గుణాలు, ఆర్ అయితే కాదు. మూడవది, క్రింది వానిలో వృద్ధులు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఏ I ఔ. ఐ ఔలు మాత్రమే వృద్ధులు, ఆర్ అయితే కాదు. Answer option A. నాలుగవది, రుణార్ణం ఏ సంధి పదం? ఆన్సర్ ఆప్షన్ డి వృద్ధి సంధి. రుణం ప్లస్ రుణం రుణార్ణం అంటే ఇక్కడ అకారానికి రుకారం చేరితే ఆర్కారం వస్తుంది, ఇది వృద్ధి సంధి. ఐదవది, హింద్వార్యులు ఏ సంధి పదం? ఆన్సర్ ఆప్షన్ బి యనాదేశ సంధి. హిందూ ప్లస్ ఆర్యులు హింద్వార్యులు, ఇది యనాదేశ సంధి. ఈ ఊరులకు అసవర్ణచ్చులు పరమైతే యా వారాలు వస్తాయి కాబట్టి ఇది యనాదేశ సంధి. నెక్స్ట్ బిట్ ఆరవది, ఉత్వసంధి ప్రకారం ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి. ఆన్సర్ ఆప్షన్ సి నిత్యము. ఉత్వసంధి ప్రకారం ఉత్తునకు అచ్చు పరమైతే సంధి నిత్యం జరుగుతుంది. అదే అత్వసంధి అయితే బహుళము, ఇత్వసంధి అయితే వైకల్పికం. గుర్తుంచుకోవాలి సూత్రాలు. ఏడవది, మాయమ్మ ఏ సంధి పదము? ఆన్సర్ ఆప్షన్ డి ఎడాగమం. మా ప్లస్ అమ్మ, యా ఆగమంగా వస్తుంది కాబట్టి ఎడాగమ సంధి.
ఎనిమిదవది, క్రింది వానిలో ఆమ్రేడిత సంధి పదం కానిది. ఆన్సర్ ఆప్షన్ ఏ యాక ప్లస్ యాక. ఇది వృద్ధి సంధి యొక్క పదము, ఇది ఆమ్రేడిత పదం కాదు. తొమ్మిదవది, రాజర్షి అనేది విడదీయగా అది ఏ సంధి పదం అగును? ఆన్సర్ ఆప్షన్ బి గుణసంధి. రాజా ప్లస్ ఋషి రాజర్షి, ఇది గుణసంధి పదం. పదవది, చింతాకు ఏ సంధి పదం? ఆన్సర్ ఆప్షన్ సి అత్వసంధి. చింత ప్లస్ ఆకు చింతాకు. ఎందుకు ఇది అత్వసంధి అయిందంటే చింత ఆకు అనేవి రెండు కూడా తెలుగు పదాలు, తెలుగు పద సంధి కాబట్టి ఇది అత్వసంధి. నెక్స్ట్ బిట్ పదకొండవది, పాపౌఘం విడదీయగా. ఆన్సర్ ఆప్షన్ సి పాప ప్లస్ ఓఘం పాపౌఘం. పాప ప్లస్ ఓఘం పాపౌఘం, ఇది వృద్ధి సంధి. పన్నెండవది, ఏ భాషలో సంధి అంటే రెండు పదాల కలయిక? Answer option A Telugu. Telugu భాషలోనే సంధి అంటే రెండు పదాల కలయిక. సంస్కృత భాషలో రెండు పదాలు కలవు, రెండు శబ్దాలు కలుస్తాయి. నెక్స్ట్ బిట్ పదమూడవది, ఇక్కులు అని వేటిని అంటారు? ఆన్సర్ ఆప్షన్ బి ఈ ఉ రు. ఇక్కులు అంటే ఈ ఉ రు. పద్నాలుగవది, క్రింది వానిలో పూర్వపదం యొక్క అర్థం ప్రధానంగా గలది ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ సి అవ్యయీభావ సమాసం. ఈ సమాసంలో పూర్వపదం ప్రధానంగా ఉంటుంది ఉత్తర పదం కంటే, అందుకే అవ్యయీభావ సమాసం పూర్వపదం ప్రధానంగా గల సమాసం. పదిహేనవది, సీతారాములు ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ బి ద్వంద్వ సమాసం. సీతారాముడు ఉభయపద ప్రాధాన్యం గలది ద్వంద్వ సమాసం. పదహారవది, తేనె పలుకు ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ బి ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. తేనె వంటి పలుకు, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం తేనె పలుకు. పదిహేడవది, నెలతాల్పు ఏ సమాసం? ఆన్సర్ ఆప్షన్ బి ద్వితీయ తత్పురుష సమాసం, నెలను తాల్చినవాడు. పద్దెనిమిదవది, క్రింది వానిలో సప్తమి తత్పురుష సమాస పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి మాట నేర్పరి, మాటల యందు నేర్పరి, అందునొచ్చింది కాబట్టి సప్తమి తత్పురుష సమాస పదం. పంతొమ్మిదవది, క్రింది వానిలో ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాస పదం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ ముఖపద్మము. పద్మము వంటి ముఖము కాబట్టి ఈ ముఖపద్మం అనేది ఉత్తరపద ఉపమాన ఉత్తరపద కర్మధారి సమాసం. ఇరవైవది, పంచపాత్ర ఇది ఏ సమాస పదం? ఆన్సర్ ఆప్షన్ ఏ ద్విగు సమాసం, ఎందుకంటే పంచ అనే నెంబర్ ఉంది కాబట్టి ద్విగు సమాసం. ఇరవై ఒకటవది, పట్టి అనేది ఏ విభక్తి ప్రత్యయం? ఆన్సర్ ఆప్షన్ బి పంచమి విభక్తి. వలనన్ కంటెన్ పట్టి ఈ మూడు కూడా పంచమి విభక్తి యొక్క ప్రత్యయాలు. సో ఇలా కూడా అడగచ్చు, ఒక సింగిల్గా ఇచ్చి కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇరవై రెండవది, క్రింది వానిలో ఔప విభక్తి కానిది. ఆన్సర్ ఆప్షన్ డి కీ. కీ అనేది ఔపవిభక్తి కాదు. ఈ టి తి ఇవే ఔపవిభక్తులు, దీన్నే ఉపవిభక్తి అని కూడా అంటారు. ఇరవై మూడవది, భవిష్యత్ కాలిక అసమాప క్రియలతో ఏర్పడే వాక్యం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ చేదర్థకం. భవిష్యత్ కాలం అయితే చేదర్థకం, వర్తమాన కాలం అయితే శత్రార్థకం, భూతకాలం అయితే క్వార్థకం. ఇరవై నాలుగవది, నేను డాక్టరో యాక్టరో అనేది సంయుక్త వాక్యాల్లో ఏ సంబంధం? ఆన్సర్ ఆప్షన్ సి వికల్ప సంబంధం. రివర్స్ కాబట్టి వికల్ప సంబంధం వస్తుంది. ఇరవై ఐదవది, సంయుక్త వాక్యంలో గల అసమాపక క్రియలు. ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు, ఎందుకంటే సంయుక్త వాక్యాలు అసమాపక క్రియలు అనేవి ఉండవు.
ఇవి ఫ్రెండ్స్ ఇరవై ఐదు బిట్లు. ఈ బిట్లన్నీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ చూస్తూ ఉన్న నిరంతరంగా మనమైతే టైం టేబుల్ ఫాలో అవుతూ వీడియోలు అయితే టైంకి అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel. Thank you for watching. Stay tune for next video. Thank you one and all.